హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేసామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే బ్రహ్మాండమైన మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ టిప్స్ అన్నిటిలో మీకు ఏదైతే యూస్ఫుల్గా ఉందో, ఏదైతే మీకు నచ్చిందో అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే వలవచ్చండి. చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా ఎల్లుల్లిపాయలను ఒలిచిన తర్వాత ఒక టీ స్టైనర్ తీసుకోవాలండి. మనం టీ పెట్టుకునేటప్పుడు స్టైనర్లో ఎక్కువగా వడకట్టుకుంటూ ఉంటాం కదండి, స్ట్రైన్ చేసుకుంటూ ఉంటాము. అలాంటి టీ స్టైనర్ ఒకటి తీసుకుని దానిపైన ఈ విధంగా ఎల్లిపాయని ఈ విధంగా గట్టిగా రఫ్ చేసామనుకోండి, దానిపైన అంటే టీ జల్లెడ అనేది మనకి చక్కగా రఫ్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఎల్లుల్లిపాయ ఈ విధంగా అన అనగానే చక్కగా మనకి దానిపైన ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. సో ఒకరి హెల్ప్ లేకుండా ఇలా ఎన్ని కేజీలు ఎల్లుల్లిపాయలనైనా మనమే ఈజీగా వచ్చేసుకోవచ్చండి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఎల్లుల్లిపాయలని మనం ముందుగా మనకి ఎల్లుల్లిపాయలు కావాలి అనుకున్నప్పుడు ఒక వన్ అవర్ ముందు వాటర్లో వేసేసి ఇలా వాటర్లో బాగా నానిన తర్వాత ఈ విధంగా ఎల్లుల్లిపాయలు నొలుచుకున్నా కూడా చాలా ఈజీగా వస్తాయండి. ట్రై చేయండి. ఈ టూ టిప్స్లో మీకు ఏ టిప్స్ యూస్ఫుల్ అనుకుంటే ఆ టిప్స్ అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ టూ, ఇలా మనం ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం ఉందనుకున్న వాళ్ళకి ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. తిన్న వెంటనే ఈ విధంగా రెండు యాలకులు తీసుకుని బొగ్గను పెట్టేసుకుని చప్పరిస్తూ ఆ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, గురక సమస్య కూడా ఉండదండి. నైట్ టైంలో ఈ విధంగా రెండు యాలకులను తీసుకుని చప్పరించడం వల్ల చక్కగా మనకి గురక సమస్య ఉండదు, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని దాన్ని నిండుగా మనం త్రాగే వాటర్ అయితే పోసుకోవాలండి. దీన్ని నిండుగా అయితే పోసేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు వేసేసుకోవాలి. అలానే బెండకాయల్ని ఒక రెండు కానీ మూడు కానీ తీసుకొని ఈ విధంగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత తొడుములు తీసుకుని ఏమైనా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసుకుని ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని ఈ వాటర్లో ఒక నైట్ అంతా కూడా ఇలా ఉంచేసి ఉదయం మార్నింగ్ ఆ బెండకాయ ముక్కల్ని తీసేసి ఆ వాటర్ని తీసుకుని త్రాగటం వలన మనకి ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా కూడా చక్కగా కంట్రోల్ అవుతుందండి. సో ఎన్నెన్నో మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఈ టిప్పుని మీరు ట్రై చేసి చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు కాబట్టి ఎటువంటి డౌట్ లేకుండా ఈ టిప్పుని అయితే యూజ్ చేయొచ్చండి. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. మీరు ఎన్నెన్నో మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా షుగర్ అనేది చక్కగా మనకి ఎక్కువగా కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇలా రోజు క్రమేణా త్రాగటం వలన షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా చక్కగా తగ్గిపోతుంది. సో ఇలా ఒక నైట్ అంతా ఉంచుకున్న తర్వాత ఆ ముక్కల్ని తీసేసి ఈ వాటర్ని తీసుకుని తాగటం వలన మెంతులు, బెండకాయలు మనకి షుగర్ అనేది షుగర్ లెవెల్స్ తగ్గించుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఇలా ఏదైనా చిన్న రోల్ లాంటిది తీసుకోవాలండి. మీ ఇంట్లో ఏ రోళ్ళు ఉన్నా పర్లేదు, చిన్న రోళ్ళు ఉంటాయి కదండి. ఆ రోల్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసి ఇలాగా ఒక ఎల్లుల్లిపాయని ఈ విధంగా తొక్క తీసేసి ఈ విధంగా ఆ రోలు పైన ఇలాగా కొంచెం అరగదీస్తే కొంచెం ఒక పాల చొక్క వేసేసుకొని ఈ విధంగా అరగదీసినటువంటి ఈ లిక్విడ్ని మనం ఎక్కువగా హెడేక్తో బాధపడుతూ ఉంటాం కదండి. హెడేక్ వచ్చిన చోట ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అప్లై చేయటం వల్ల ఎంత ఎక్కువగా ఉన్నటువంటి హెడేక్ అయినా కూడా తగ్గిపోతుందండి. చాలా ఇప్పుడున్న టెన్షన్స్ వల్ల కానీ స్ట్రెస్ వల్ల కానీ ఎక్కువగా హెడేక్ అనేది వచ్చేస్తుంది కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎక్కువగా కాఫీ తాగుతూ ఉంటాం కదండి ఇంట్లో. కాఫీ తాగినప్పుడు ప్యాకెట్స్లో కొంత యూజ్ చేసుకుని కొంత ఈ విధంగా కాఫీ పౌడర్ని అయితే మిగిలిపోతూ ఉంటుంది కదండి, అలానే పెట్టేస్తూ ఉంటాము. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఆ ప్యాకెట్లో ఉన్నటువంటి కాఫీ పౌడర్ గాలాడి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. ఇలా గడ్డ కట్టినటువంటి కాఫీ పౌడర్ని మళ్ళీ మనం తీయాలంటే అది గడ్డ కట్టేసి త్వరగా రాదు కదండి. ఇలా గడ్డ కట్టకుండా కాఫీ పౌడర్ పాడవకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా పంచదార వేసేసి ఆ ప్యాకెట్లో ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి కాఫీ పౌడర్ గడ్డ కట్టకుండా పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ డే మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. నా దగ్గర చిన్న కాఫీ పౌడర్ ప్యాకెట్ ఉంది కాబట్టి చూపిస్తున్నాను. మీ దగ్గర కొద్దిగా పెద్ద సైజు కాఫీ పౌడర్ మీరు యూజ్ చేసుకుంటున్నట్లయితే అలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పంచదార పాడవకుండా మనకి చెమ్మ లేకుండా గెడ్డలు లేకుండా చీమలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పంచదారలో రెండు లవంగాలు ఒక ఎల్లిపాయ వేసేసి ఈ విధంగా పెట్టుకోవటం వల్ల చెమ్మ లేకుండా గెడ్డలు లేకుండా ఉంటుంది. అలానే చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయండి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎక్కువగా మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా సొరకాయలను కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం కట్ చేసేసి ఏదైనా క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. ఇలా పెట్టడం వల్ల సొరకాయ అనేది చూడటానికి బాగానే ఉంటుంది, కానీ లోపల గిడసపారినట్లుగా ఎండిపోయినట్లుగా ఉంటుందండి. అలా లేకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం బయట ఉంచుకున్నా కూడా సొరకాయ ఎండిపోయినట్లుగా గిడసపారినట్టుగా లేకుండా మంచిగా ఉంటుందండి. ఫ్రెష్గా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. తమలపాకులు మా గార్డెన్లో ఉందండి. రెండు తమలపాకులను అయితే నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను.
తమలపాకుల్ని మనం ఇలాగ ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ పెట్టుకోవటం వల్ల మనకి పిండి అనేది పులియకుండా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. సో నేను తమలపాకుల్ని అలా ట్రై చేశానండి. ఇంకా కాడలు ఉంటాయి కదండి, కాడలు వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కాడలను కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ కాడలను తీసేసినటువంటి కాడల్ని ఇలా రోల్లో వే అంటే ఈ రోట్లు చిన్న రోట్లో అయితే వేసేసి ఈ విధంగా దాంట్లో కొంచెం దంచేసుకున్న తర్వాత రెండు లవంగాలను కూడా అందులో వేసేసుకోవాలి. కాడలతో పాటు ఈ రెండు లవంగాలను కూడా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం నైటు ఎక్కువగా హెడేక్తో బాధపడుతూ ఉంటారు కదండి చాలామంది కూడా. ఇలాగా మనకి ఎక్కువ హెడేక్ అంటే ఎప్పటి నుంచో మనకి సంవత్సరాల నుంచి తరబడి ఉన్నటువంటి హెడే అంటే తలనొప్పులు కూడా ఉంటాయండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వదు. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకి చక్కగా ఎన్నెన్నో మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇలా న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి తలనొప్పి అయినా ఒక వన్ అవర్ లోపలనే తగ్గిపోతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో ఉన్నటువంటి ఘాట్ అనేది అలా ఉంటుందన్నమాట. లవంగాలు అలానే ఇలా తమలపాకు కాడలు రెండు కూడా మెత్తగా దంచేసుకొని మీకు ఎక్కడైతే హెడేక్గా ఉందో అక్కడ కొద్దిగా ఇలాగ వాటర్ అయితే కొంచెం యాడ్ చేసేసి కొంచెం మీకు నుదుటి పైన ఎక్కడైతే తలనొప్పి ఉందో అక్కడ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా హెడేక్ అయితే తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం స్విచ్ బోర్డుల పైన ఉన్నటువంటి డస్ట్ క్లీన్ చేయాలంటే చాలా భయపడుతూ మనం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అట్లాంటి భయం లేకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ముందుగా మెయిన్ ఆఫ్ చేసేసి ఈ విధంగా కొద్దిగా కాటన్ తీసుకుని దానిపైన కొద్దిగా పౌడర్ వేసేసి వాటర్లో డిప్ చేసుకుంటూ ఈ విధంగా దీనిపైన ఉన్నటువంటి స్విచ్ బోర్డు పైన ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మరకలు కానీ డస్ట్ కానీ పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు పాలు తోడు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు పాలు ఒక్కొక్కసారి వేడిగా ఉంటాయి కదండి, చల్లారి దాకా మళ్ళీ ఉండాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా పాలు మనం వేడిగా ఉన్నప్పుడే ఇలా తోడు పెట్టేసి ఇలాగ ఏదైనా ఒక బౌల్లోకి వాటర్ పోసేసుకుని ఆ వాటర్ బౌల్లో ఈ విధంగా పాలు గిన్నె పెట్టేసామనుకోండి, కొంచెం సేపటికి చల్లారిపోతాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా పెరుగు కూడా చక్కగా తోడుకుంటుందండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం వేడిగా ఉన్నాయని కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా, అలా వేడిగా ఉన్నప్పుడు వేసినా కూడా మన వాటర్ బౌల్లో ఈ విధంగా పాల గిన్నె పెట్టేస్తే చక్కగా తోడుకుంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎంత తిన్నా కూడా కొంతమంది పిల్లలకి బాగా నీరసం అయిపోతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళల్లో ఎక్కువగా బలం లేక నీరసం అయిపోయి ఎక్కువగా వాళ్ళు ఏ పని చేయలేకపోతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా వాళ్ళు బలంగా ఉంటారు, ఎటువంటి నీరసం కూడా ఉండదండి. ఈ విధంగా మనం ఎక్కువ ఎక్కువగా టిఫిన్స్ అంటే ఎక్కువగా ఇప్పుడు ఆయిల్ ఫుడ్స్ ఎక్కువైపోయినాయి కదండి, ఎక్కువగా మనం బోండాలు కానీ లేదంటే ఆయిల్ దోశలు కానీ ఇలా వేసుకుంటూ ఉంటాము, లేదంటే పూరీలు కానీ అలాంటివి కాకుండా ఇలాగ మనం ఆటుకుడుంలాగా వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, చక్కగా సన్నగా ఉన్న పిల్లలు కూడా బలంగా ఉంటారు. అలానే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ముసలి వాళ్ళు అయిపోయి బలం ఉండదండి. వాళ్ళ దగ్గర కూడా ఈ విధంగా ఆటుకుడంలాగా వాళ్ళకి చేసి పెడితే ఆవిరి మీద ఉడికించింది కదండి మినపప్పుతో, ఇంకా మిక్సీ పట్టేసి మినపప్పు ఒక వన్ అవర్ నానిచ్చేసి తర్వాత ఈ విధంగా మనం ఒక గిన్నెకి ఒక కాటన్ క్లాత్ పెట్టేసి తర్వాత ఈ విధంగా ఆ పిండిని అందులో వేసేసి ఆవిరి మీద ఉడికిస్తే చక్కగా బలం అండి. సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలకి చాలా బలం. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకొని దానిలో వేరులతో సహా ఈ విధంగా పెట్టేసి ఇలా రివర్స్లో ప్లాస్టిక్ డబ్బాని ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కొత్తిమీర అనేది ఎన్ని రోజులు ఉన్నా పాడవదండి. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటుంటే సరిపోతుంది, పాడవకుండా మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ఏం చేశానంటేనండి, ఇలాగ క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి నాకు తెలియక నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పటికే ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి గాలాడక ఇదంతా కూడా తేమ తగిలి టమాటాలన్నీ కూడా కుళ్ళిపోయి పాడైపోయాయండి. అలా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్స్లో ఈ విధంగా టమాటాలను పెట్టేసుకొని మనం ఇలా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, టమాటాలు ఎప్పటికీ
పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్ వేస్ట్ అని పడేసే బదులు దీనిలో టమాటాలను పెట్టేసి ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా మనకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మనం పచ్చిమిర్చి కూడా ఎక్కువగా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు కూరగాయలు మనం కింద పోసినా కూడా ఒక్కోసారి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా మనం పచ్చిమిర్చి తొడుములు తీసేసిన తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చిలన్నీ కూడా తొడుములు తీసేసిన తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాన్ని అడుగున ఈ విధంగా టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన ఈ విధంగా పచ్చిమిర్చి వేసేసి పచ్చిమిర్చి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసామనుకోండి, మొత్తం పచ్చిమిర్చి అంతటికీ కూడా ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా పైన కూడా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటే పచ్చిమిర్చి మనం ఇలానే పెట్టేసామనుకోండి ఒకదానికొకటి తగిలిపోయేది, గాలాడక కుళ్ళిపోతూ ఉంటాయండి పచ్చిమిర్చి. మళ్ళీ మనం అదంతా కూడా తీసేసి అయ్యేరి మొత్తం కుళ్ళిపోయినవన్నీ తీయ తీయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా పచ్చిమిర్చి ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ బాక్స్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా పైన ఒక న్యూస్ పేపర్ వేసేసి చక్కగా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇలా స్టోర్ చేసుకోవటం వల్ల మన మనీని సేవ్ చేసుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి మనకు ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. పాడైపోకుండా కుళ్ళిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఏదైనా గిన్నెలోనికి ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి గెరిటలు అయితే సపోర్ట్కి ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాం కదా, అది అస్తమానం పడిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని ఇలా సపోర్ట్గా పెట్టేసి మనం ఏదైనా స్ట్రైన్ చేసుకునేటప్పుడు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మన పని ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు డైట్ చేస్తూ ఉంటారు కదండి. ఇలా డైట్ చేసేటప్పుడు ఎక్కువగా కాఫీ అనేది తాగరు కదా, అవన్నీ కూడా మానేస్తూ ఉంటారు. వాళ్ళకి కాఫీ అనేది అలవాటు అయిపోయి మానలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కాఫీ తాగకపోయినా కాఫీ తాగిన ఫీలింగ్ కలగాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకుని దానిలో కాఫీ పౌడర్ వేసేసి ఈ విధంగా హాట్ వాటర్ని ఇందులో పోసేసుకున్నాం అనుకోండి, ఇలా ఇలా తాగుతూ ఉన్నామనుకోండి, కాఫీ తాగిన ఫీలింగ్ అనేది కలుగుతుంది. సో కాఫీ ఎక్కువగా అలవాటైన వాళ్ళు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఇంట్లో ఎక్కువగా ఇప్పుడున్న శీతాకాలంలో మనకి ఎక్కువగా చిన్న చిన్న దోమలు కానీ, ఎక్కువగా దోమలు కానీ ఈగలు కానీ ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఇల్లు అవి ఎటో కట్ నుంచి వచ్చేస్తూనే ఉంటాయి కదా. ఇలా మన కిచెన్లో వంట చేస్తున్నప్పుడు కూడా చిన్న చిన్న దోమలు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి, అక్కడక్కడ వాలుతూ ఉంటాయి, చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అవి వస్తూనే ఉంటాయండి. ఫ్రూట్స్ తొక్కలు కానీ లేదంటే మనం వెజిటేబుల్స్ కట్ చేసినా కూడా ఆ తొక్కల పైన వాలుతూ ఉంటాయి. అవన్నీ కూడా పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మట్టి ప్రమిదను కానీ లేదంటే ఒక కొబ్బరి చిప్ప, మనకి కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ చిప్పని తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ వాము, కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా కాటన్ తీసుకోవాలండి. అలానే ఎల్లుల్లి రెబ్బలు, ఎల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, ఎల్లుల్లి రెబ్బలు ఒలిచిన తర్వాత తొక్కలు ఉంటాయి కదా, వాటి ఎల్లుల్లిపాయ పొట్టు ఇలా అందులో నెయ్యి వేసేసుకొని కాటన్ తీసుకొని ఇదంతా కూడా ఈ మిశ్రమం అంతా మొత్తం కలిసి ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఇలా కాటన్లో చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకుని దానిపైన నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఈ విధంగా దీనిలో ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ వాము, కొద్దిగా పసుపు, అలానే ఎల్లిపాయ తొక్కలు, నెయ్యి, అలానే కొద్దిగా కాటను, ఇవన్నీ వేసేసుకొని కాటన్లో చుట్టేసుకొని ఈ విధంగా వెలిగించామనుకోండి, అసలు వీటి పొగకి వచ్చే ఘాటుకి దోమలు కానీ ఈగలు కానీ అలానే పురుగులు కానీ, మనకి చిన్న చిన్న దోమలు కూరగాయల పైన వెజిటేబుల్స్ పైన వాలుతూ ఉంటాయి, అవి కూడా రాకుండా పారిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఒకవేళ ఉన్నా కూడా చనిపోతాయి. వీటి ఘాటు అనేది వాటికి పడదండి, అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఈ విధంగా వచ్చే ఘాటు పొగ ఉంటుంది కదండి, ఇది ఆరిపోయిన తర్వాత పొగ వస్తుంది కదండి, ఆ పొగని మనం ఇలా ఎక్కడైతే ఈగలు కానీ దోమలు కానీ చిన్న చిన్న దోమలు కానీ ఉన్నాయో అక్కడ కొంచెం కొంచెంగా ఈ విధంగా ఆ పొగను చూపించామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి.
మీరు ఎన్నెన్నో యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఈ టిప్పును మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం ఇలా వెలిగించుకోవటం వల్ల ఆ వచ్చినటువంటి ఆ పొగకే లోపల ఉన్నటువంటి ఈగలు కానీ దోమలు కానీ పురుగులు కానీ ఎటువంటి ఉన్నా కూడా పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో మనకి కిచెన్లోకి వెళ్దామంటేనే చిన్న చిన్న దోమలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటి దోమలు అసలు రానే రావండి. ఇలాగ రోజు కూడా మనం ఇలా వెలిగించుకోవటం వల్ల అసలు మనకి అవి కనిపించనే కనిపించవండి. మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మనం వంట అయిపోయిన తర్వాత ఈ విధంగా వెలిగించామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. సో వీడియో మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా మెడుము నొప్పులు, అలానే మనకి మెడుములు కింద అసలు ఈ ఈ శీతాకాలంలో కాలు కింద పెడదామంటే కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, ఎందుకంటే పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. అలానే మనకి ఈ మెడలు కూడా పగిలిపోయి శీతాకాలంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే అస్తమానం ఏదో ఒకటి ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదండి కిచెన్లో పనులు. ఇలాగా వాళ్ళు నిలబడి ఇలా వంట చేయాల్సి వస్తూ ఉంటుంది. కాళ్ళన్నీ కూడా మనకి తిమ్ములుగా ఉండటం, లేదంటే మెడుములు నొప్పులు కావటము, లేదంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ లేక తిమ్ముర్లు పడటం, లేదంటే పెయిన్స్ రావటం, పగిలిన దగ్గర బాగా పెయిన్స్ ఉండటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదండి. వాటిలన్నిటిని కూడా ఇలా చెక్ పెట్టేయచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ మనం విమ్ లిక్విడ్ యూజ్ చేసిన తర్వాత ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్స్లో ఈ విధంగా వాటర్ పట్టేసి మూత పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఐస్ గడ్డ కడుతుందండి. ఐస్ గడ్డ కట్టిన తర్వాత ఈ విధంగా చక్కగా ఉదయం లేచిన వెంటనే ఈ విధంగా మనకి కాళ్ళు అయితే ఒక్కోసారి నడవనివ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఐస్ అయితే గడ్డ కట్టేస్తుంది కదండి, ఈ ప్యాకెట్ పైన కాలుని ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. అలానే మనకి మెడుముల దగ్గర పగిలిన మెడుముల దగ్గర కూడా చక్కగా పెయిన్ అనేది తగ్గిపోతుంది. కొంచెం సేపటికే మనం నడవగలుగుతామండి, తిమ్ములు లేకుండా మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది. అలానే మనం
ఇలా చేతులు అరిచేతులు కూడా బాగా మనకి పెయిన్ వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఏళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా మనం అరిచేతుల పైన కానీ ఇలా పైన కానీ ఈ విధంగా కాపుకున్నట్లుగా అంటే మసాజ్ చేసినట్లుగా ఈ విధంగా అనుకుంటూ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది. అలానే దీన్ని మనం కూల్ ఐస్ ప్యాక్ కాకుండా హాట్ ఐస్ ప్యాక్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా హాట్ వాటర్ను కూడా పోసేసి మీకు ఎక్కడైతే నైట్ టైంలో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, పడుకునే ముందు బాగా పెయిన్స్ వచ్చేస్తూ ఉంటాయి. మనం ప్రతిదానికి మెడిసిన్స్ అయితే యూజ్ చేయకూడదు కాబట్టి దానివల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఐస్ ప్యాక్లో హాట్ వాటర్ను పోసేసి మీకు ఎక్కడైతే బాగా పెయిన్స్ ఉన్నాయో మోకాళ్ళ దగ్గర కానీ లేదంటే అరికాళ్ళు మెడములకు కానీ ఏళ్లకు కానీ బాగా కండరాలు అనేది మనకి పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. అక్కడ ఇక్కడ మనం ఈ విధంగా హాట్ వాటర్ని అందులో పోసేసుకొని చక్కగా ఇలాగా కాపుకున్నాం అనుకోండి, మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ విధంగా కాపుకోవటం వల్ల మనకి పెయిన్స్ కూడా చక్కగా రిలీఫ్గా ఉంటుందండి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పడేసే విమ్ లిక్విడ్ ఖాళీ ప్యాకెట్ని పడేయకుండా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. దీనికి రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా కూల్ ఐస్ ప్యాక్గా యూజ్ చేసుకోవచ్చు, హాట్ ఐస్ ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎట్ట కావాలన్నా కూడా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఇన్నాళ్ళు ఈ చిన్ని ట్రిక్ తెలియక ఎంత కష్టపడ్డామో చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి. మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వేస్ట్ అని పారబోస్తూ ఉంటాము. ఫస్ట్ కడిగిన బియ్యం కడిగిన వాటర్ని మీ ఇంట్లో ఉన్నటువంటి ప్లాంట్స్ మొదటిని ఇచ్చేసామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ కడిగినటువంటి బియ్యం కడిగిన వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి ఇలా స్ప్రే చేసే అంటే దానిలో పోసేసుకొని మీరు హెడ్ బాత్ చేస్తూ ఉంటారు కదండి. హెడ్ బాత్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు చేసే ఒక వన్ అవర్ ముందు ఈ విధంగా బియ్యం కడిగిన వాటర్ని ఈ విధంగా హెడ్ అంటే హెయిర్కి బాగా అప్లై చేయాలండి. పాయలు పాయలుగా తీసుకుంటూ ఇలా అప్లై చేయటం వల్ల మనకి తలలో ఎక్కువగా చిన్న పెద్ద వయసు లేక వయసు తేడా ఏమీ లేకుండా హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం ఎన్నెన్నో ప్రోడక్ట్స్ యూజ్ చేసినా కూడా అది ఫలితం లేకపోవచ్చు. ఒక్కసారి మీరు పారబోసే ఈ వాటర్తో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. జుట్టు పెరుగుదలకు కూడా చాలా హెల్ప్ అవుతుందండి. అలానే మనకి హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంది. ఇలా క్రమేణా చేయటం వల్ల తెల్ల వెంట్రుకలు అనేది రాకుండా ఉంటాయి. అలానే మన వెంట్రుకలు అనేది మంచి దృఢంగా బలంగా పెరుగుతాయి. అలానే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుందండి. సో ఎంట్రుకలు ఊడిపోయిన ఎంట్రుకలు ఊడిపోయినా కూడా కొత్త వెంట్రుకలు రావడానికి అవకాశం అయితే ఉంటుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. అలానే ఈ బియ్యం కడిగిన వాటర్ ఫేస్ పైన కూడా అప్లై చేసామనుకోండి రోజు చక్కగా ఇలా ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. అలానే ఫేస్ పైన ఎటువంటి టాన్ ఉన్నా కూడా మనకి తెలియని మచ్చలు ఉన్నా కూడా అవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది బియ్యం కడిగిన వాటర్. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఫేస్ పైన మనం ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. అలానే మన తలలో కూడా ఈ విధంగా పాయలు పాయలుగా తీసి స్ప్రే చేసుకోవటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి
ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే హార్ట్ఫుల్గా thanks చెప్తున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ ఎలా ఉన్నాయనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.